నేటి బీసీ బంద్‌కు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకుల మర్రి లక్ష్మణ్ బాబు పిలుపు మేరకు ఏటూరు నాగారం మండల కేంద్రంలో మండల పార్టీ ఆధ్వర్యంలో బీసీ బంద్ కార్యక్రమం నిర్వహించబడింది. కార్యక్రమం శాంతియుతంగా షాపులు, పాఠశాలలు, కాలేజీలు బంద్గా కొనసాగాయి.
గౌడ సంఘం నుంచి మాట్లాడుతున్నాం. మాది మా బ్రతుకులు ఈ యొక్క ప్రపంచానికి తెలుసు. మా చిన్నప్పుడు గౌడ అనే తాళ్ళలో పోతే ఇంట్లో మా ఆవిడైనా మా పెద్దవాళ్ళైనా తాళ్ళు తీసి పక్కన పెట్టి పోయే బ్రతుకులు మాయి. ఈ యొక్క వాటికి మా బీసీ రిజర్వేషన్ ఇవ్వడానికి ఈ ప్రభుత్వాలు ఎందుకు చిన్నచూపు చూస్తున్నాయో మాకు అర్థమవుతలేదు. ఇవాళ అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి, కానీ ఈ బీసీ రిజర్వేషన్ ఎక్కడ పోతుందో అర్థమైనా లేదు. ఇక్కడ ఉన్న పార్టీలే అన్ని బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ అన్ని పార్టీలు కూడా మద్దతు తెలుపుతారు. కానీ బీసీ రిజర్వేషన్ చేయడానికి ఎందుకు సంకోచిస్తారో మాకు అర్థమైతే లేదు. మా యొక్క బ్రతుకులు తెలిసైనా కూడా మా బీసీ అణగారిన కులాలకు మీ యొక్క రిజర్వేషన్ కల్పించవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మనసారా దీవించి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ మాకు కల్పించాలని మా బీసీ సంఘాల తరఫున మేము ఏటున్నర మండల తరఫున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా బీసీ సంఘాల సోదరులందరికీ మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై గౌడ!
మన పోరాటం ఈ విధంగా కొనసాగి అన్ని కుల సంఘాలను కలుపుకునే విధంగా మరి ఈ విధంగా పోరాటం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అత్యంత స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మన బీసీ జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.
బీఆర్ఎస్ పార్టీ మా కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మరియు మా లక్ష్మీబాబు గారి ఆదేశాల మేరకు మండల కమిటీ ఆధ్వర్యంలో పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. మరి అదేవిధంగా గతంలో కూడా మా కేసీఆర్ గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేశారు. అట్లనే కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మేము మా పార్టీ నుంచి మేము మద్దతు పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. మాకు ఈ అవకాశం ఇచ్చిన మండల జేఏసీకి అన్ని సంఘాల వారికి మా మద్దతు ఎప్పుడు కూడా మా పార్టీ నుంచి ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. జై బీసీ.